అంటాడు. సో ఇటువంటివి ఏంటంటే రిపీట్ అవుతా అంటే మనకు ఊరంటేనే కల్మషం లేకుండా ఉంటుంది, అవునా? అందరూ కూడా సాధక బాధకాలు అందరూ చర్చించుకుంటారు రచ్చబండ అన్నట్టు పెట్టుకొని. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ చాలా వరకు పోతుంది, ఎందుకంటే అందరు ఈగోలోకి పోతారు, పట్టింపులు పంతాలకు పోతారు. సో అటువంటివి కాకుండా ఏది ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా విలేజ్ లెవెల్లోనే పరిష్కరించుకునేటందుకు ప్రయత్నించండి. మా వరకు వచ్చినా కూడా కౌన్సిల్ చేసి చేసే ప్రయత్నమే చేస్తాము, అదొకటి. కేసులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రిజిస్టర్ కాకుండా చూసుకోండి. ఇవన్నీ కాకుండా చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా ఉద్యోగ అవకాశాలకు కూడా ఊరిని విడిచి ఫస్ట్ బయటికి రావాలి. చాలా వరకు ఏమవుతుందంటే టెన్త్ చదివినా డిగ్రీ చదివినా కూడా ఊర్లో పొలాలు ఉన్నాయి కాబట్టి చూసుకోవడానికి ఎవరు లేరు అన్న ధోరణిలో ఇక్కడనే ఉంటారు. ఆ చదువుకు ఉపయోగం లేకుండా అవుతుంది. డిగ్రీ చదివినోడు అదే పని చేస్తాడు, ఏం చదివినోడు కూడా అదే పని చేస్తాడు. సో చదువుకున్నందుకు మీరు ఖచ్చితంగా కొత్తగూడెం టౌన్కో, ఖమ్మంకో, లేక హైదరాబాద్ ఏదో ఉద్యోగ అవకాశాలు ఫస్ట్ ఒక పదివేలతోటో పదిహేను వేలతోటో స్టార్ట్ చేయండి. ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు పోయిన తర్వాత మీకే ఇంకా వేరే ఎక్స్పోజర్ అనేది వచ్చి ఇంకా మంచి ఉద్యోగాలు వస్తాయి. మిమ్మల్ని చూసి మీ ఊర్లో పిల్లలు కూడా అరే చదువుకుంటే మనకి ఇట్లా ఉద్యోగ అవకాశాలు వస్తాయన్న నమ్మకం వాళ్ళ దాంట్లో రావాలి. అదొకటి, చదువు ఒకటి. సెకండ్ థింగ్ ఇంకొకటి, విద్యార్థులను కూడా స్కూలుకు పంపిస్తారా అందరూ? ఖచ్చితంగా వస్తానరా?
ఆ, ఆ, వస్తుంది.
చిన్న చినుకు పడంగానే డుమ్మా కొడతానరా?
లేదు లేదు, అలాంటిది.
సో పిల్లలు మాత్రం ఖచ్చితంగా స్కూలుకు పంపండి. అర్థమవుతుందా? చిన్నప్పుడు మేము స్కూల్ పోకపోతే మాకు ఇంట్లో టార్చర్ ఉండేది, మస్తు కొట్టేది మా మమ్మీ డాడీ. సో మీరు కూడా అదే చదువు విషయంలో అంతే స్ట్రిక్ట్గా ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏది వచ్చినా, తుఫాన్ వచ్చినా, వరదలు వచ్చినా కూడా స్కూలుకు పోవాలనేది ఆ పిల్లగాని మైండ్ సెట్లో ఉండాలి. ఉంటేనే తర్వాత కష్టపడతారు, బాగుపడతారు. అదొకటి. అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏదైతే నేను ఇంతవరకు మళ్ళీ చెప్పానో, ఒకటి హెల్త్ రిలేటెడ్ ఏదున్నా కూడా డాక్టర్స్ చెప్పింది మందులు వాడాలి. దాని ఫాలో అప్ కూడా ఎన్ని రోజులు మందులు అయిపోయిందో మళ్ళీ ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి మీ ఆరోగ్యం ఎట్లున్నదో అదొకసారి చూడాలి. సెకండ్ థింగ్ క్రైమ్ రిలేటెడ్ కూడా ఇప్పుడైతే లైక్ విలేజ్ చాలా మంచి ఉందని మా డిఎస్పీ గారు చెప్పిండ్రు, అదే కంటిన్యూ చేయాలి. ఇంకొకటి ఎడ్యుకేషన్, చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగ అవకాశాల కోసం బయటికి వెళ్ళాలి, వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వాలి. లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్ పిల్లల్ని కూడా స్కూలుకు పంపించే బాధ్యత మీది. అండ్ మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా, దో అది మాకు సంబంధం లేని డిపార్ట్మెంట్ అయినా కూడా, ఇన్ కేసు మా ఎస్ఐలో సిఐలో చెప్తే మేము ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్కి కూడా చేయించి పని చేయించే బాధ్యత మాది. సరేనా? Thank you. ఫైనల్గా కూడా మళ్ళీ ఒక్కసారి జూలూరుపాడు ప్రెస్ క్లబ్కి ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్కి, మా డిఎస్పీ గారికి, సిఐలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.